లోనే విరోచిత పోరాటాలు చేసి అమెరికాలోని చికాగో నగరంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం అంతా కూడా అసువులు బాసి అమలు అయి ఆ రోజు ఎనిమిది గంటల పని విధానం సాధించుకోవడం జరిగింది. అయితే ఈరోజు నరేంద్ర మోడీ కేంద్రంలో కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ ఈ మూడు కూడా కుమ్మక్కైపోయి ఈరోజు కార్మికులకు ద్రోహం చేసే విధంగా కార్మికుల శ్రమను పారిశ్రామికవేత్తలకు, బడా పెట్టుబడిదారుల చేతుల్లో ఈరోజు కీలుబొమ్మలుగా మార్చేందుకు పని గంటల విధానం పెంపును మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అందులో భాగంగానే రేపు ఇరవయో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ పని గంటల విధానాన్ని వ్యతిరేకిస్తూ, ఏదైతే పన్నెండు గంటల పని విధానాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి, అయ్యా మీరు కార్మికుల శ్రమను దోచుకునేందుకు, కార్మికుల శ్రమను పెట్టుబడిదారులకు దోచిపెట్టేందుకే ఈరోజు పని గంటల విధానాన్ని పెంచుతూ ఉన్నారు. ఈరోజు అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు, ఎక్కువ శ్రమ చేయాలా, శ్రమ చేస్తే ఆదాయం వస్తూ ఉందని. కానీ కార్మికులు ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎవరికి తెలియకుండా ఈరోజు పారిశ్రామికవేత్తలు పనిచేయించుకుంటా ఉన్నారు. అయితే ఎక్కడ కూడా వేతనాల పెంపుదల, వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు, అదేవిధంగా వాళ్ళ సమస్యలు పరిష్కరించేటువంటి నాదుడే లేడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు పని గంటల విధానం పెంపుదల ఆలోచన చేసే ముందర కార్మికులకు ఏ ఒక్క రూపాయినన్నా మీరు అంతా కూడా వేతనాలు పెంచారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కార్మికులకు అసంఘటిత కార్మిక రంగంలో ఉన్నటువంటి అనేక మంది లక్షలాది మందికి ఈరోజు ఏమైనా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేశారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయకుండా ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి విధానాలనే రాష్ట్రంలో మీరు అవలంబిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మేము పని గంటల విధానాన్ని గాన మీరు గాన ఎక్కువ పెంచాలని ప్రయత్నం చేస్తే ప్రతిఘటనకు కూడా మేము వెనకాడబోయేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రభుత్వ ఉద్యోగులు, అసంఘటిత రంగ కార్మికులు, స్కీమ్ వర్కర్లు అందరూ కూడా ఈ పని గంటల విధానానికి వ్యతిరేకంగా రేపు ఇరవై తారీఖున జరిగేటువంటి ఆందోళన కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను. ఆ వైపున జయప్రదం చేయవలసిందిగా, ఆ పని గంటల పెంపు నిర్ణయాన్ని వ్యతిరేకించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎం రమేష్ బాబు, ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా నాయకులు ప్రసాద్ గారు, అదేవిధంగా భూమన శ్రీనివాసులు గారు, ఆటో యూనియన్ నాయకులు, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ యూనియన్ నాయకులు కూడా పాల్గొనడం జరిగింది.